పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ ఆర్డీఓ కార్యాలయం పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కోసం ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో కొనసాగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ను జిల్లా కలెక్టర్ శనివారం పరిశీలించారు. ఈ ఫెసిలిటేషన్ సెంటర్లోని ఆరు కేంద్రాలను పరిశీలించి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ గురించి ఎన్నికల అధికారులను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఈ సందర్భంగా సిక్తా కలెక్టర్ మాట్లాడుతూ, పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలన్నారు. ఏవైనా ఇబ్బందులు తలెత్తితే తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఈ సందర్భంగా హన్మకొండ ఆర్డీఓ వెంకటేష్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఎంతమంది వచ్చారు సిన్స్ yesterday? ఆ తర్వాత మొత్తం కరెక్ట్ అయిపోయింది.